ఆహారం జీర్ణక్రియ అనేది మన శరీరంలో జరిగే ఒక ముఖ్యమైన ప్రక్రియ. ఇది మనం తీసుకునే ఆహారాన్ని చిన్న భాగాలుగా విడదీసి, శరీరానికి అవసరమైన శక్తి, పోషకాలను అందించేందుకు సహాయపడుతుంది. ఈ ప్రక్రియలో మౌఖిక దశ, గాస్ట్రిక్ దశ, ఇంటెస్టైన్స్ దశ అనే మూడు ముఖ్యమైన దశలు ఉంటాయి. జీర్ణక్రియ నోరులో ప్రారంభమవుతుంది. నోరులోని దంతాలు ఆహారాన్ని నమలడం ద్వారా చిన్న ముక్కలుగా చేస్తాయి. లాలాజలంలో ఉండే అమైనేజ్ అనే ఎంజైమ్ కార్బోహైడ్రేట్లను భాగాలుగా విడదీస్తుంది. ఆహారం అన్నవాహినిలోకి వెళ్లి కడుపులోకి చేరుతుంది. కడుపులో హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు పెప్సిన్ వంటి ఎంజైములు విడుదలై ప్రోటీన్లను జీర్ణం చేస్తాయి. ఆహారం ఇప్పుడు చైమ్, కైమ్ అనే ద్రవ రూపంలో చిన్న ప్రేగులోకి వెళ్తుంది. చిన్న ప్రేగులో పిత్తరసం, ప్యాంక్రియాటిక్ రసం ద్వారా కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్లు విడగొట్టబడతాయి. ప్రేగు గోడలలోని విల్లి, విలి అనే సూక్ష్మ కణాల ద్వారా పోషకాలు రక్తంలోకి శోషించబడతాయి. మిగిలిన అజీర్ణ పదార్థాలు పెద్ద ప్రేగులోకి వెళ్లి నీరు శోషించబడతాయి. చివరగా మలరూపంలో బయటకు వెళ్లతాయి. ఈ విధంగా జీర్ణక్రియ మన శరీరానికి శక్తిని అందించే కీలక ప్రక్రియగా పనిచేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి ప్లీజ్.